ఇలాగ ఇంకా ఘాటి ఉన్నది మాకు. ఇంకా అలాగా మా ఘాటి చూస్తే నీకు ఎక్కి రావాలి.
అప్పుడు మాకు తెలుస్తుంది ఎలా ఉంటుందో మా సంగతి అని చెప్పాలి. కానీ ఘాటి ఉన్నది, ఘాటి ఉన్నది, ఏం ఘాటి ఉన్నది?
అప్పుడు ఎలా ఉండేది రోడ్డు మీకు?
మాకు రోడ్ లేదు సార్, మాకు డమ్కు నుంచి కూడా రోడ్ లేదు.
లేదు.
మేము శీలంపురం నుంచి ఇలా వెళ్తే మా ఊరు నుంచి మాకు గంట జర్నీ శీలంపురం దిగడానికి.
నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు.
నడుచుకొని బరువులు పట్టుకొని మొగోళ్ళు భుజాల మీద, ఆడోళ్ళు మీ తల మీద పట్టుకొని వెళ్ళోళ్ళు. కాశీపట్నం వెళ్ళాలంటే అప్పుడు మాకు ఒక లారాని ఉండిని ఏదైనా ఉండిని ఇక్కడ అమ్మేసి మేము ఆ బండేకి కాశీపట్నం దిగోళ్ళమి. మాకు అంతా మించి ఇక్కడ రూట్ లేదు మాకు.
లేదు.
ఇప్పుడే రూటు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత
ఆ రూటు బాగున్నది. మరి ఇంకా మాకన్నా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు మహా బాధపడుతున్నారు.
దారి వెళ్ళడానికి కూడా లేదంట ఎమర్జెన్సీ ఆటోలు రావడానికి.
అలాగే అలాగే ఇబ్బంది, ఆటోలు రావడానికి ఇబ్బంది, అన్ని దానికి ఇబ్బంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చారు, అందుకే రోడ్ వచ్చింది.
బాగుందా అంతా?
బాగుంది సార్.
అంతకుముందు అసలు
అసలు వెళ్ళడానికే ఇబ్బందిగా ఉండింది. హాస్పిటల్కి వెళ్ళడం కానీ అన్ని దానికి కానీ ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు పర్వాలేదు. ఇప్పుడు మరి వర్షాలు అయిపోయి కొంత ఆగిపోయాయి పనులు, ఇప్పుడు పూర్తి అయిపోయినాయి మరి.
మనం అరకు నియోజకవర్గంలో నిమ్మపూట గ్రామంలో ఉన్నాం. అడవి తల్లి బాట కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఇటుపక్క చూస్తున్నారు కదా, ఇటుపక్క రోడ్డు ఉండేది కదా, ఇదంతా అడవి. సుమారు ఇక్కడ 150 గ్రామాలు ఉండే. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మొత్తం ఇటు నుండి ఇక్కడ నుంచి 14 కిలోమీటర్లు వస్తాయి రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వర్షాకాలం కదా, సో ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది, డిసెంబర్ లోపల అయిపోద్ది. గ్రామంలోకి వెళ్ళేటప్పుడు సమస్యలు, వాళ్ళ సమస్యలు ఏంటి, అంతకుముందు ఎలా ఉండేవాళ్ళు, అంత ఇబ్బంది పడేవాళ్ళు ఎమర్జెన్సీ అయినప్పుడు కానీ ఇప్పుడు ఎలా ఉంది అనేది కనుక్కుందాం.
సుమారు 75 సంవత్సరాల నుండి రోడ్డు లేకముందు రోడ్డు ఇలాగ ఉండేదండి. ముందు ఈ దారి నుండి నిత్యావసర సరుకులు తీసుకురావాలన్నా, ఎవరికైనా అత్యవసర వైద్యం కావాలన్నా డోలి మూతల్లో తీసుకొచ్చేవాళ్ళు.
అలా ఉండదు.
గౌరవ ముఖ్యమంత్రి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మనకు కొత్త రోడ్డు ఇలా మంజూరు చేశారు.
రోడ్డు ఇలా అయిందా?
రోడ్డు ఇలాగ అయింది. ఇది దపాలు దపాలు దపాలుగా ఇంకా తార్ రోడ్డు వేయాలని ఇక్కడ లోకల్గా పీపుల్ అందరూ కోరుకుంటున్నారు.
జరుగుతుంది.
మరి భవిష్యత్తులో ఇలాంటి రోడ్లు వేస్తే జీవితాంతం గుర్తుండిపోతారు పవన్ సార్.
డోలి మూతతోనే తీసుకురావడము, హెల్త్ గట్రా బాగాలేకపోయిన డోలి మూత తీసుకురావడము, నిత్యావసర సరుకులు అంటే మోసుకునే తీసుకెళ్లే వాళ్ళం ఇక్కడ.
ఎలా ఉండేది అంతకుముందు? ఎలా ఉండేది
అంతకుముందు? మరి చాలా ఇబ్బంది సార్. మరి ఖచ్చితంగా
ఇప్పుడే వేసారు రోడ్డు ఇది.
అవును, ఇప్పుడు రోడ్డు అయింది. మ్యాక్సిమం ఆటో కానీ టూ వీలర్స్ అయినా ఫోర్ వీలర్స్ అయినా నిత్యావసర సరుకులు తీసుకెళ్ళిపోవడానికి భుజం మీద, ముందు రోడ్డు లేనప్పుడు భుజం మీద పట్టుకెళ్ళే వాళ్ళం. పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ పర్యటన తర్వాత ఈ నిధులు ఇవ్వడం బట్టి ఇప్పుడు మ్యాక్సిమం మేము ఆటోలో కూడా తీసుకెళ్ళి మా నిత్యావసర సరుకులు తీసుకెళ్ళడానికి మాకు ఆస్కారం ఉంది. దీన్ని ఇంకా ఫార్వర్డ్ తార్ రోడ్డు కానీ చేస్తే మాకు ఇంకా మొత్తం బాగుంటుంది. ఏజెన్సీలో కొంతమేరకు అభివృద్ధి జరిగినట్టే.
అంతకుముందు ఎవరికైనా చెప్పారా ఇలా ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ రోడ్డు లేదని?
గతంలో కూడా మరి అంత రోడ్ల గురించి అంటే మరి ట్రైబల్స్ అందరికీ ఇచ్చేవాళ్ళు, కానీ ఇంత చొరవ తీసుకున్నట్టు లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కొంత చొరవ తీసుకోవడం బట్టి ట్రైబల్ విలేజెస్కి రోడ్డు అన్నది వచ్చింది. చిన్న దారి ఉండేది, దారి నుండి నడిచే వెళ్ళేవారు.
ఇది గుమ్మ సార్, గుమ్మ తర్వాత పైన కనిపిస్తున్నది నిమ్మ ఊట. ఈ పైన టవర్ కనిపిస్తున్నది నిమ్మ ఊట సార్. ఆ పైన ఆ కొండ దగ్గరలో ఎగుముల్లెలు దిగుముల్లెలు అలాగా ఈ కొండ అవతల నుంచి ఉంది సార్. ఈ కొండ అవతల నుంచి ఉంది. ఇప్పుడు ఈ దిగుముల్లెలు గుమ్మలు దాటిన తర్వాత మిర్తి దుంగడ, ఆ తర్వాత మద్దిపాడు, ఆ తర్వాత బూరుగులపాడు, అలాగా తిరిగిన తర్వాత కొత్తూరు పంచాయతీకి సంబంధించిన విలేజ్ ఒకటి ఉంది బూస్పాడు, తర్వాత కరక వలస, పొర్లు వలస, కరివేసు, మర్రి వలస, చీడి వలస, చెరుకు బిడ్డ, ఇలా సార్.
మొత్తం ఎంత కిలోమీటర్ కవర్ అయ్యింది?
మొత్తం 14 కిలోమీటర్లు సార్ టోటల్లీ ఇక్కడ నుంచి, అదే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు.
14 కిలోమీటర్ రోడ్ లేదు అసలు?
రోడ్డు లేదు సార్, అంతకుముందు రోడ్డు లేదు లేదు సార్.
అసలు లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు
అడవిలాగా ఉండేది, తవ్వారు.
అవునవునండి. మామూలుగా చిన్న నా కాలిబాట మాత్రమే ఉండేది సార్ అంతకుముందు.
చిన్న దారి ఉండేది.
దారి ఉండేది, అవును.
ఇప్పుడు ఎమర్జెన్సీ అయినా కూడా?
ఎమర్జెన్సీ అంటే మరి మాకు తెలిసిన డోలి మోతలే తప్ప మరి వేరే అవకాశం ఏం లేదు. ఇప్పుడు ఈ కొండవతల ఇంకో ఊరు ఉంది సార్, కరిగూడ అని, అదొక 7 కిలోమీటర్ల రోడ్డు ఉంది. అది ఆల్రెడీ రోడ్ ఎస్టిమేషన్ శాంక్షన్ అయి ఉంది, వర్క్ చాలా స్లోగా ఉంది, ఇంకా అది ఇన్కంప్లీట్లోనే ఉంది అనమాట.
ఇప్పుడైతే పూర్తిగా అయితే ఎక్కడ చెట్లు అడ్డు లేకుండా రోడ్డు
లేదు సార్, ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు. ఇక్కడ నుంచి ఇప్పుడు చెరుకు బిడ్డ అంటే ఇలా రింగ్ రోడ్ అనమాట ఇది.
ఈ పంచాయతీలో రోడ్ లేని విలేజెస్ అంటే ఈ మొత్తం ఈ 8-9 గ్రామాలు ఇలా ఉండిందనమాట. ఇప్పుడు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ దయ వల్ల మొత్తం టోటల్లీ రోడ్ అయితే మాత్రం అన్ని ఊర్లకి కనెక్టివిటీ అయితే వచ్చింది సార్. ప్రస్తుతానికి శాంక్షన్ అయింది.
శాంక్షన్ అయింది.
అవును,
ఇదంతా నీట్గా చేశారు ఇప్పుడు అంత.
పర్లేదు సార్, బాగానే ఉంది. ఇంకా ఇది గ్రావెల్ కొద్దిగా చిన్న చిన్న బిట్లు ఉన్నాయి, వర్షం కారణంగా ఆగిపోయింది. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఈ వర్షాలు తగ్గిన తర్వాత వెట్ మిక్స్ చేద్దామని చెప్పేసి అంటున్నారు సార్ అనేసి అంటున్నారు.
ఎక్కువ మీ మీదే అరకు మీద దృష్టి పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, ఎలా అనిపిస్తుంది? మొన్న
చాలా సంతోషంగా ఉంది సార్. మొన్న అలాగా మేము మొన్న పినకోట వచ్చారు సార్. పినకోట రాసకిలం వచ్చినప్పుడు మా వాళ్ళు చాలామంది వెళ్ళారు. దాంతోపాటు మా గౌరవ సర్పంచ్ గారు, అలాగే మా మండల నాయకులు చాలామంది వెళ్ళి కలిశారు. కలిసి రిప్రజెంటేటివ్ ఇవ్వగానే 1 వీక్లో మాకు ఛాన్స్ అని వచ్చింది సార్. చాలా హ్యాపీ అనిపించింది మాకు. అవును సార్.
ఎవరైనా వచ్చారా నాయకుడు అని ఎలా వచ్చి?
వచ్చారు సార్, ఇంతకు ముందు కూడా వచ్చారు. చేద్దాం అనేసి అన్నారు, చెప్పారు. కానీ అంటే అది డైరెక్ట్గా మరి డిప్యూటీ సీఎం స్థాయి కాబట్టి డైరెక్ట్ వెంటనే అయిపోయింది సార్.
గ్రామానికి ఎన్ని ఇల్లు ఎన్ని ఉంటాయి?
మాకు సుమారు 150 ఇళ్ళు ఉంటాయి సార్.
ఒక్కొక్క గ్రామానికి?
మా ఊర్లో 150 సార్. మిగతా అన్ని చిన్న చిన్నవి 50, 30, 40 అలా ఉంటాయి సార్.
వీళ్ళకి అసలు లేదు?
లేదు సార్.
కరెంట్ ఫెసిలిటీ ఉందా?
కరెంట్ ఉంది సార్, కానీ అది కూడా వర్షాకాలం వస్తే ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. వాటర్ కూడా ఇబ్బంది సార్. కరెంటు పోతే వాటర్కి ఇబ్బంది సార్. మోటార్ కరెంట్ ఉండదు సార్. కరెంటు కూడా చెట్లు కొండల వైపు ఉండడం వల్ల చెట్లు ఎక్కడ వర్షం వల్ల గాలి వల్ల అయినా పడిపోవడం వల్ల కొమ్మలన్నీ పడిపోతే కరెంట్ రాదు సార్ 2-3 రోజుల దాకా. 2-3 రోజుల దాకా మరి కష్టం కరెంట్ రాకపోతే, అలాగే చీకట్లో ఉండాల్సిందే.
ఇదేనా విలేజ్?
ఇదే సార్ విలేజ్. School sir.
స్కూలా రన్ అవుతుందా? స్కూలు Okay okay.
స్కూల్ రన్ అవుతుంది సార్.
గుర్రాలతో మోసేవాళ్ళు, గుర్రాలు.
గుర్రాలతో?
గుర్రం మీద కట్టి ఇసుక సిమెంట్ గుర్రం మీద వేసుకొని తీసుకురావడము. బలమైన మనుషులు ఉంటే వాళ్ళు ఒక సిమెంట్ బస్తాని ఇద్దరు పెట్టుకొని తీసుకురావడం.
ఇప్పుడు కూడా?
ఇప్పుడు కూడా సార్, స్టిల్.
గుర్రాలు ఉన్నాయి ఇక్కడ ఇంకా?
ఇంకా లేదు సార్, కింది నుండే గుర్రాలు ఉన్నాయి కొంతమందివి, వాళ్ళు అడిగేసి మోసుకురావడం. పైన గుర్రాలు ఉన్నాయి సార్.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి సార్. వాళ్ళు మరి వాళ్ళు రవాణా నిమిత్తం ఒక డబ్బున్న వాళ్ళు కొనేసి ఒక 10-15 గుర్రాల్లాగా అలా పెంచుతున్నారు వాళ్ళు. రోడ్డు వెళ్ళని ప్రాంతాల్లో మరి ఇల్లు కట్టుకోవాలంటే వాటితోనే తీసుకెళ్ళడం, అవి లేని పక్షంలో ఇద్దరు మనుషులు ఒక సిమెంట్ బ్యాగు మోయడం.
తీసుకొచ్చి కట్టుకున్న వాళ్ళు ఇల్లు.
అంతే.
ఇటుకరాళ్ళు?
ఇటుక రాళ్ళు కూడా మరి గుర్రాల మీద ఒక్కొక్కరు, లేకపోతే ఆడవాళ్ళందరూ కలిపి 2 ఇటుకలను ఒకరితో మోసుకొని మగవాళ్ళు అలా తీసుకెళ్ళడం.
ఓకే ఓకే. ఇదేనా ఊరు మీది?
అవును.
చాలు. ఇక్కడ.
మైక్ పెట్టు.
వీక్లో వన్స్ టైం వస్తారు సార్.
వీక్లీ వన్స్
అధికారులు వస్తారు.
అధికారులు వస్తారా?
వచ్చి Weekly once, లేకపోతే ఇంకా లాంగ్ ఉన్న ముందు అయితే మంత్లీ పడిపోయాయి సార్.
Weekly once, monthly once? ఓకే.
వాళ్ళకి అడిగిన వాళ్ళు ఉండరు, ఏది చేసిన వాళ్ళు ఉండరు పాపం. వీళ్ళు జనాలు కూడా అలాగే వచ్చిన అంటే అడుగుతారు, ఏదో సమాధానం చెప్పుకుని వెళ్ళిపోవడం తప్ప.
ఓకే.
మామూలుగా అందుకే ఇవి అలా ఉండిపోయి రోడ్లు కానీ హౌసెస్ కానీ ఈ ఊరు కానీ.
ఇక్కడ ఉన్నారా? వస్తున్నారా? పేరు ఎవరు మాట్లాడతారు? మీ పేరు?
నా పేరు జాగరపు లక్ష్మి.
ఓకే. అంతకుముందు రోడ్డు ఉండేది కాదంట మీ ఊరికి?
లేదు లేదు, నడుచుకుని వచ్చాము. దమ్ముకు నుండి కూడా నడుచుకునే వచ్చేవాళ్ళం.
ఏమైనా ఎమర్జెన్సీ అయితే పరిస్థితి హాస్పిటల్కి వెళ్ళాలన్నా?
మేము అది శీలంపురం దాకా నడుచుకుని వెళ్ళాము. ఎప్పుడు దమ్ముకు కాదు, శీలంపురం దాకా నడుచుకుని వెళ్ళి అప్పుడు వేసుకోటి వెళ్ళేవాళ్ళం.
అంటే నడుచుకుంటే ఇలా భుజం మీద పోసుకుని
మోసుకొని కావిడేసుకుని, అవును అలా కావిడేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు రోడ్డు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రోడ్డు అంతా వేసారంట.
ఇప్పుడు రోడ్డు బాగానే ఉన్నారు కానీ వీళ్ళు ఇక్కడ ఈ మధ్యలోనే ఆపేసి వదిలేశారు మరి కొంచెం ఇక్కడ మా ఊరు దాకా అయితే. అలాగే ఇప్పుడు సీసీ రోడ్డు
పుట్టినప్పటి నుంచి అలానే ఉండేది.
పుట్టినప్పటి నుంచి మేము నడుచుకునే వెళ్ళేవాళ్ళం, అడవిలోనే వెళ్ళేవాళ్ళం.
అడవిలో వెళ్ళేవాళ్ళు, మొత్తం ఇలా మళ్ళీ ఇలా వైపు
చాలా గ్రామాలు ఉన్నాయి పైకి. అక్కడ కూడా ఇప్పుడు రోడ్డు వెళ్ళిందిలే.
ఇప్పుడు కూడా వెళ్ళింది రోడ్డు. ఇప్పుడు వెళ్ళింది రోడ్డు.
ఇప్పుడు రోడ్డు వెళ్ళింది, పర్వాలేదు.
లేదు, పవన్ కళ్యాణ్ వచ్చిందా?
అప్పుడు లేదు. అప్పుడు మేము ఇలాగే కొంచెము తోవ నడుచుకుంటూ గొలవలతోటి నరికి నరికి తోవ చేసుకునేవాళ్ళం, పారలతో తీసి మట్టి తీసి.
ఎవరు పట్టించుకోవాలా? మీ దగ్గర రాలేదు ఎవరు?
ఎవరంటే మరి వచ్చేవాళ్ళు కానీ పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కారు.
పవన్ కళ్యాణ్ గారు తెలుసా మీకు?
ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు
తెలుసు. తెలుసు అంటే చూడలేదు మరి, సినిమాలకి చూసి తెలుసుకున్నాం మరి. పవన్ కళ్యాణ్
మీ ఊరు వచ్చారంట ఇటు. ఏ ఊరు అది?
పినకోట వచ్చారు.
వచ్చారు కానీ వెళ్ళలేదు సార్ మేము.
పినకోట రాజకీయం బల్లగరువు వచ్చారు. పినకోట రాజకీయం బల్లగరువు వచ్చారు. బల్లగరువులో అంగన్వాడీ బిల్డింగ్ని స్కూల్ కూడా శాంక్షన్ చేశారు. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ 90% వర్క్లు కూడా అయిపోయాయి సార్. ప్రహారీ గోడ కానీ, కొత్త బిల్డింగ్ కానీ, బాత్రూమ్స్ కానీ. ఆయన వచ్చిన తర్వాత ఆ ఏరియాకి అయితే సుమారుగా మన ఏజెన్సీ ఏరియాకే 100 కోట్ల దగ్గర శాంక్షన్ చేశారు. మా అనంతగిరి పంచాయతీలో అయితే బల్లగరువు రోడ్డు, రాజకీయం రోడ్డు, ఇక్కడ అనంతగిరి డెక్కాపురం రోడ్డు మొత్తం శాంక్షన్ అయ్యాయి. అన్నీ వర్క్ ప్రాసెస్లోనే ఉన్నాయి సార్ మొత్తం కూడా.
ఇది కూడా మాకు పంచాయతీ కదా సార్, ఎప్పటికైనా ఒక్కసారైనా ఇక్కడ వస్తే కదా మేము కూడా చూస్తాం.
వస్తారు
కట్టుకొని వెళ్ళలేం కాబట్టి వాళ్ళు వస్తే మేము కూడా చూడవచ్చు కదా.
వస్తారు.
పిన్నకోటలోనే చెప్పులు, చీరలు కూడా పంపించారు. ఒక్కో చీర సుమారుగా 2000 నుండి 5000 లోపు పంపించారు. చెప్పులు అందరికి ఆయన వచ్చినప్పుడు చూశారు, ఇలాగ ట్రైబల్ లేడీస్కి చూసి వీళ్ళకి చెప్పులు లేవు అని చెప్పేసి పంపించారు.
రోడ్డు మట్టుకి వచ్చింది సార్, కానీ ఏది ఇంకా మాకు అలాంటి అవకాశాలు ఇంకా లేదు.
రోడ్డు అయితే వేసారు, సంతోషమా మీకు?
వేశారు, సంతోషం. కొండల మీద నడుచుకెళ్ళేవారం కాబట్టి ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, ఆటోలు ఎక్కాను.
ఇప్పుడు ఇలా దమకు నుంచి కాదు బాబు, అప్పుడు మేము ఇలాగే ఇంకా ఘాటి ఉన్నది మాకు. ఇంకా అలాగా మా ఘాటి చూస్తే నీకు ఎక్కి రావాలి.
అప్పుడు మాకు తెలుస్తుంది ఎలా ఉంటుందో మా సంగతి అని చెప్పాలి. కానీ ఘాటి ఉన్నది, ఘాటి ఉన్నది, ఏం ఘాటి ఉన్నది?
చెప్పు చెప్పు అమ్మ, నీ బాధ
కాదు, అప్పుడు ఎలా ఉండేది రోడ్డు మీకు?
మాకు రోడ్డు లేదు సార్, మాకు డమ్కు నుంచి కూడా రోడ్డు లేదు.
లేదు,
మేము శీలంపురం నుంచి ఇలాగ వెళ్తే మా ఊరు నుంచి మాకు గంట జర్నీ శీలంపురం దిగడానికి.
నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు.
నడుచుకొని బరువులు పట్టుకొని మగోళ్ళు భుజాల మీద ఆడోళ్ళు మీ తల మీద పట్టుకొని వెళ్ళోళ్ళు. కాశీపట్నం వెళ్ళాలంటే అప్పుడు మాకు ఒక లారాని ఉండిని ఏదైనా ఉండిని ఇక్కడ అమ్మేసి మేము ఆ బండేకి కాశీపట్నం దిగోళ్ళమి. మాకు అంతా మించి ఇక్కడ రూట్ లేదు మాకు.
లేదు.
ఇప్పుడే రూటు, ఆ రూటు బాగున్నది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత
మరి ఇంకా మాకన్నా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు మహా బాధపడుతున్నారు.
సెంటర్ పదా.
ఘాటు ఎక్క లేవు మా గుట్టగల.
మైక్ పెట్టారు ఇటురండి.
నా పేరు కె శాంతకుమార్ సార్.
ఇదే గ్రామం.
ఇదే అంగన్వాడీ టీచర్ సార్.
ఏం చేస్తూ ఉంటారు మీరు? అవునా, ఇదేనా స్కూలు?
కాదు సార్, అటుంది.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
మా ప్రీ స్కూల్ పిల్లలు 10 మంది సార్.
10 మందా?
టీచర్ పిల్లలు 12 మంది సార్.
మరి పిల్లలు రావడానికి రోడ్డు కూడా లేదంట అసలు అంతకుముందు?
అవును సార్.
లేదా?
లేదు సార్.
మరి ఎలా తీసుకెళ్ళేవాళ్ళు? మరి ఏమన్నా ఎమర్జెన్సీ అయితే మీకు
కొంతవరకు అదే డోలి మీద తీసుకెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేసి రప్పించేవాళ్ళు.
రోడ్డు మీద మోసుకుని తీసుకెళ్ళేవాళ్ళ?
అవును సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రోడ్డు వేసారంట.
అవును సార్. సార్ రావడం వల్లే మాకు రోడ్ వచ్చింది. కొన్ని గ్రామాలకైతే రోడ్ కూడా లేకపోయింది. కాకపోతే సార్ రావడం వల్ల మా ఏజెన్సీ వాళ్ళని ఉద్దేశించి సారు బాగా ఆలోచించి రోడ్ ఇప్పించారు. ఆ విషయానికి మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మాకు అంగన్వాడీ సెంటర్ కూడా లేదు. ఆ సెంటర్ కూడా ఇస్తే ఇంకా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి లేదమ్మా రోడ్డు?
చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుండి కూడా లేదు సార్. మేము స్కూల్కి వెళ్ళేటప్పటికి మాకు రోడ్ లేక మేము నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమే. వేరు అడవిలో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం.
లేదా అడవిలో? అంత సంతోషమా?
అవును సార్, నాకు సెంటర్ ఇస్తే ఇంకా సంతోషిస్తాను. ఎందుకంటే నా పిల్లలకి సెంటర్ లేక మేము ఒక ఇంటి దగ్గర అడ్జస్ట్ అయ్యి కూర్చోడానికి అవ్వదు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి అవ్వదు. అల్లరి పెడితే చిరాకు అనిపిస్తుంది. మరి చిన్న ఇల్లుకి ఇబ్బందిగా ఉంటుంది.
భోజనానికి కూడా ఇబ్బంది.
అదే ఒక సెంటర్ ఇస్తే సార్కి జీవితాంతం రుణపడి ఉంటాను.
ఓకే అమ్మా, thank you. ఇదిగో తీసుకోండి, ఈ పిల్లలకి ఇవ్వండి.
సరే సార్, thank you.
Okay. అర్థం.
నా పేరు దూరు పుష్పలత.
ఇదే గ్రామమా?
గుమ్మే.
అంతకుముందు అసలు రోడ్డు లేదంట, నిజమేనా?
రోడ్ లేదండి.
ఎప్పటి నుంచి అమ్మా?
నాకు అన్నీ తెలియదు.
చిన్నప్పటి నుంచి లేదా?
చిన్నప్పటి నుంచి లేదు.
మరి ఎలా వెళ్ళేవాళ్ళు ఇవన్నీ మోసుకుంటా?
నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమి. పెదబిడ్డ నుంచి షార్ట్ కటింగ్ దారి ఉండేది, అలాగే వెళ్ళేవాళ్ళమి.
అది ఎమర్జెన్సీ అయితే పరిస్థితి?
ఎమర్జెన్సీ అయితే మోసుకుని వెళ్ళేవారు, ఓ తట్టలో వేసి మోసుకు
చెక్కల మీద తీసుకెళ్ళేవాళ్ళ? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయించారంట మీ ఊరిని, మంచి చూసారా?
తీసుకెళ్ళేవారు. ఇప్పుడు అవుతుంది అంతే చేస్తున్నారు.
స్టార్ట్ అవుతుంది.
అంటే ఇంకా రోడ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా సార్, అంతే మామూలు చేస్తున్నారు, పైన మట్టి అది వేస్తున్నారు కదా, స్టార్ట్ అవుతే చెప్పడానికి మరి ఇంకా తెలియదు మరి నాకు.
చేస్తున్నారు. ఓకే అమ్మా, thank you.
పర్లేదండి.
పేరు ఆశ.
లక్ష్మి.
ఇదే గ్రామం మీది? ఇదే విలేజ్.
ఇదే.
అంతకుముందు ఎలా ఉండేది? ఇబ్బంది ఏమి పడేవాళ్ళు? ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు?
చాలా ఇబ్బంది పడేవాళ్ళం. వెహికల్స్ ఎక్కువగా దొరికేవి కాదు. గుంతలు ఎక్కువ ఉండేది కదా! హెల్త్ బాగాలేకపోతే బయటికెళ్ళడం చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ప్రెగ్నెన్సీ లేడీస్‌కి చాలా ఎక్కువ సఫర్ అయ్యేవారు.
ఎలా వెళ్ళేవాళ్ళు మరి అప్పుడు హాస్పిటల్కి అలా?
అంటే వెహికల్స్ మీదే గానీ కొంచెం ఇబ్బందిగా వెళ్ళేవారు.
అప్పుడు అసలు వెహికల్ వెళ్ళడానికి కూడా దారి లేదంటగా అడవి.
ఆ! అంటే అప్పుడు మా వాళ్ళు చేసుకున్న రోడ్డు దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి వెళ్ళేవాళ్ళు.
ఎలా? అంటే ఎలా మోసుకుని తీసుకెళ్ళే వాళ్ళు అంట.
ఆ! నా చిన్నప్పుడు తీసుకెళ్ళేవాళ్ళు. నేనెప్పుడు ఇప్పుడు రోడ్డు ఉంది కానీ అంత మంచిగా లేదు.
తీసుకెళ్ళే మరి ఇప్పుడు ఇప్పుడు
పర్లేదు కొంచెం.
పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒక 14 కిలోమీటర్ రోడ్డు వేసారంట ఇటు సైడు.
ఆ! అవుతుంది.
అవుతుంది సొంతూరు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఇటు సైడ్ వచ్చారంట, మీ పక్క గ్రామాలకు వచ్చారంట.
ఆ! వచ్చారు. మేము చూడలేకపోయాం.
చూడలేదు. అంతకుముందే నాయకులు అయినా వచ్చారా ఇటు ఎవరైనా చూడడానికి? మమ్మల్ని పట్టించుకున్నారు ఎవరైనా?
అంతగా లేదు అనుకోండి. చూస్తారు గానీ పర్టిక్యులర్‌గా పట్టించుకోరు.
పట్టించుకోరు, ఏం చేయరు.
చూడడం మాత్రమే, చేసేవాళ్ళు ఎవరు లేదు. చేసి ఎళ్ళిపోతాం.
లేదా?
చేస్తామంటారు. వచ్చాక చెయ్యరు అంతే.
ఇప్పుడు ఈయనది ఎలా ఉంది పవన్ కళ్యాణ్?
పర్లేదు.
ఓకే, ఇదే ఊరమ్మ మీది?
ఇదే ఊరండి.
అంతకుముందు ఎలా ఉండేది రోడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం పర్లేదండి, బెటర్గానే ఉంది.
అంతకుముందు నడవడం వెళ్ళడానికి దారి కూడా లేదంట.
ఒకప్పుడు అలా ఉండేదండి.
మరి మీ బాబు ఇక్కడ హాస్పిటల్, ఏ హాస్పిటల్లో పుట్టారు మీ బాబు? అంతకుముందు విజయనగరం.
అక్కడ విజయనగరం అండి, ఇక్కడ దగ్గర.
మరి అప్పుడు ఎలా వెళ్ళారు మీరు?
అలాగేనండి, అక్కడ సరుకుబెట్టి నుంచి వెహికల్స్ మీద వెళ్ళేవారు, అక్కడ నుంచి ఆటోలు మాట్లాడుకుని.
అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళారా? ఇప్పుడు అలా ఇప్పుడు పర్లేదా మీకు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత?
పర్లేదండి, పర్లేదు. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత.
Okay, thank you.
ఈవిడ పేరు కేరంగి నాగమ్మ సార్. ఇక దిగుముల్లెలు ప్లస్ ఎగుముల్లెలు ఊర్లకు సంబంధించిన ఆవిడ. ఈవిడ ఇంతకుముందు రోడ్ లేనప్పుడు రెండు సార్లు ఈవిడ కాదండి, అక్కడ ఎవరైనా ప్రెగ్నెన్సీ డెలివరీస్ ఉన్నాయని అంటే ఖచ్చితంగా అక్కడ నుంచి ఇక్కడ లేదంటే చెరుకుబిడ్డ దాకా డోలి మూత ఖచ్చితంగా తీసుకురావాల్సిందే.
మీరు కూడా అలా
ఈవిడికి తీసుకొచ్చాము, అలాగే తీసుకొచ్చామండి డోలి.
తీసుకొచ్చే. ఎంతమంది పిల్లలమ్మా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నలుగురు పిల్లలు.
నలుగురిని అలానే వచ్చారా మీరు రోడ్లాగా ఇబ్బంది పడతా?
అవును సార్.
ఇప్పుడు రోడ్డు వేసారు, బాగానే ఉందా?
బాగుంది.
సరే అమ్మా, thank you.
సరే, మాది గుమ్మ గ్రామం, వంశన పేరు. మాకు గత 10 సంవత్సరాల క్రితం చాలా రోడ్డుకి ఇబ్బంది ఉండేది. ఇప్పటికీ ఇబ్బంది ఉంది. మా అక్కడ డంకు నుంచి కంటిపురం మధ్యలో కూడా రోడ్డు అవుతుంది అన్నారు, అది అవ్వలేదు. తర్వాత మధ్యలో వేస్తారు. ఆ తర్వాత నుంచి ఇప్పుడు ప్రజెంట్ రోడ్ అవుతుంది. అది వర్షం కారణంగా ఇబ్బంది ఉంది. అలాగే ఇది గుమ్మ పంచాయతీ హెడ్ క్వార్టర్ అయినప్పటికీ ఇక్కడ సచివాలయం బిల్డింగ్స్ కానీ మరి అలాగే పరిపాలన కేంద్రానికి సంబంధించి ఏ విధమైనటువంటి భవనాలు లేవు. మాకున్న సచివాలయం కూడా అదిగోండి అక్కడ రెంట్ బేస్డ్ ఆ ఇల్లు తీసుకున్నాం. అది ప్రజెంట్ పంచాయతీ వారు రెంట్ పే చేసి ఉంటున్నారు. పంచాయతీ బిల్డింగ్ కూడా మాకు లేదు. అలాగే డిపో, మరి డిపో కూడా ఇది కూడా రెంటే. డిపో బిల్డింగ్ కూడా మాకు లేని పరిస్థితి. ఇక్కడ వచ్చి ఇది రెంట్ ఇస్తున్నారు. అలాగే రోడ్డు విషయం అయితే ఇంకా లూప్ లైన్కి వెళ్ళాలంటే ఈ కొండ నుంచి దాటితే ఇంకా 2-3 ఊర్లు ఉన్నాయి. ఆ ఊర్లకి
అప్పుడు కూడా ఇటు వేసారంట కదా ప్రజెంట్?
ప్రజెంట్ అవుతుంది. ఇంకా వర్షం అనేసి ఒక 2 రోజులు ఆపి ఉన్నారు. అలాగే
మీరు పుట్టినప్పటి నుంచి లేదు అసలు రోడ్డు.
మేము పుట్టిన తర్వాత ఉండింది కానీ అట్లా రోడ్డు మేము మామూలు మట్టి రోడ్డు ఉండేది.
మీరే తీసుకున్నారు రోడ్డు.
అది వెళ్ళటానికి రవాణాకి ఇబ్బంది ఉండేది. ఆటోలు అప్పుడప్పుడు యాక్సిడెంట్లు అవి అవుతుండే, రోడ్డు వల్ల ఇబ్బంది అయింది.
ఎమర్జెన్సీ అయినా హాస్పిటల్కి వెళ్ళాలన్నా
హాస్పిటల్కి వెళ్ళాలంటే మామూలుగా మోసుకెళ్ళేవారు ఇంతకు ముందు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంత రోడ్డు అయిన తర్వాత డోలు మూత అది మోసుకుని వెళ్ళేవారు. 2-3 మరణాలు జరిగిన తర్వాత కొంత రోడ్డు వెసులుబాటు అవకాశం కల్పించారు. అలా మాకు ఇక్కడ శివలింగపురం నుంచి ఇలా స్ట్రైట్ రోడ్ అయితే బాగుంటుంది. మాకు ఈ రోడ్డు అయితే బాగుంటుంది. ఈ డొంకు నుంచి ఈ రోడ్డు ఇచ్చారు, కొంత ఇబ్బందిగానే ఉంది. ఈ రోడ్డు కూడా ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం మేము. ఇంకా ఈ పైకి వెళ్ళటానికి అసలు ఏ బళ్ళు వెళ్ళలేవు. అసలు వర్షం వచ్చిందంటే కనీసం బైక్ కూడా వెళ్ళలేని పరిస్థితి.
ఇప్పుడైతే క్లియర్ అయింది అంతా.
ఇప్పుడు కూడా అట్లనే ఉంది. ఇంకొంచెం మరి ఇంక రోడ్ అయితే బాగుంటుందేమో అని మేము చూస్తున్నాం. అది దానికోసమే.
చెప్పు.
మరి నా పేరు సింహాచలం అండి. ఒకప్పుడు రోడ్లు లేకపోవడం వల్ల పిల్లలు అక్కడ చాలా ఊర్లు ఉన్నాయండి. ఇక్కడే స్కూల్ ఉంది. ఒక 2-3 kms ఆ కొండ నుంచి దిగి రావాలి. వాళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది రావాలి. ఇప్పుడు రోడ్ అవ్వడం వల్ల, కొద్దిగా రోడ్డు ఉండడం వల్ల వాళ్ళు ఆటో మీద కానీ మనం నడిచి వచ్చేస్తున్నారు. ఒకప్పుడైతే ఇక్కడి నుంచి అప్పర్ ప్రైమరీ స్కూల్ 5 kms అండి. అక్కడ వెళ్ళాలన్నా నడుచుకుంటూ వెళ్ళాలి. నేను 5th నుండి 10th వరకు నడుచుకుంటూ వెళ్ళాను. ఒక 5 kms ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాను 5 kms, 5 years కూడా. ఇప్పుడు రోడ్ అవ్వడం వల్ల ఆటోలు వెళ్తున్నాయి కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ప్రైమరీ స్కూల్ పిల్లలు అయితే నడిచి వస్తున్నారు దాదాపు 3 kms 4 kms నుంచి ఇక్కడ ఈ స్కూల్కి, ప్రైమరీ స్కూల్కి. రోడ్ అవ్వడం వల్ల కొద్దిగా బాగుంది ఇప్పుడు.
పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల
ఆయన రావడం వల్ల ఇంకా మంచిది. ఆయన మళ్ళీ ఇంకోసారి రావాలి, ఆయన ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలి. ఆయన అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి.
మీ ఊరు వచ్చారు కదా, అలా ఉందా?
ఇక్కడ రాలేదండి. పెద్దకోట పినకోట వెళ్ళాం మేము, ఆ వెనకాల వెళ్ళాం. చాలా చాలా వెయిట్ చేసి ఆ వర్షంలో బురదలో వెయిట్ చేసి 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 వెళ్ళాం ఆయన చూడాలని. ఒకసారి ఎస్కోట్ వచ్చారు, అప్పుడు నేను డైట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు తొక్కేయాల్సింది ఆయన వచ్చేటప్పుడు. ఎక్కడో చివరి నుండి ఆయన కోసం టవల్స్ అన్నీ కొనుక్కొని, జెండాలు కొనుక్కొని మరి వాళ్ళ కోసం వెయిట్ చేసాం. అంతసేపు వెయిట్ చేసి ఆయన చూసేసరికి మా ఆనందం మరి ఇంకా చెప్పక్కర్లేదు. ఎంతసేపు వెయిట్ చేసినా ఆయన చూస్తే ఇంకా పర్లేదు, తగ్గిపోద్ది ఇంకా, అంత ఆనందం కలిగింది ఆయన వల్ల. ఇప్పుడు రోడ్డు వల్ల, తల్లి బాట అనే కార్యక్రమం వల్ల చాలా ఊర్లకి రోడ్డు వెళ్ళడం వల్ల చాలా ఆనందంగా ఉందండి, చాలా బాగుంది ఇప్పుడు.
Okay, thank you.
నాకు పెళ్ళైన తర్వాత రోడ్ అయింది ఇక్కడ, ముందు లేదులే.
లేదు. అప్పుడు ఎలా వెళ్ళేవాళ్ళు మరి బయటికి వెళ్ళాలని?
నడిచి వెళ్ళేవారు మరి.
ఏమైనా ఎమర్జెన్సీ అయినా
మోసుకెళ్ళేవారు.
మోసుకెళ్ళి ఇబ్బంది పడే
రోడ్ లేదు.
ఇదే ఊరా మీది?
ఇదే ఊరు.
మా పేరు పిన్నైదర్ అండి.
ఇదే ఊరా?
ఇదే ఊరు. పిన్నదొర నా పేరు.
అంతకుముందు అసలు మీరు పుట్టిన దగ్గర నుంచి రోడ్ లేదు అంటున్నారు.
అప్పుడు లేదండి, అంటే పుట్టిన దగ్గర నుంచి సగంలో అవుతుంది కానీ ఇప్పుడు పూర్తి అవ్వలేదు.
అంతకుముందు అసలు వెళ్ళడానికి దారి లేదు, మోసుకొని
చిన్నప్పుడు అయితే లేదంటే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, శివలింగపురం దారిలో వెళ్ళేవాళ్ళమి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మొత్తం రోడ్డు అంతా వేస్తున్నారు అంటున్నారు.
ఆయన వచ్చిన నుంచి కొద్ది మార్పు, చాలా మార్పు వచ్చింది. మార్పు వచ్చి చాలా ఇప్పుడు డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ మీద అందరూ ఆధారపడి ఉన్నాం ఇప్పుడు. పవన్ కళ్యాణ్ మీద అందరూ ఆధారపడి ఉన్నాం. ఇలా మంచి డెవలప్ చేస్తాను ఇంకా కోరుకుంటూ.
తెలుసా ఆయన మీకు అందరూ? ఆయన మరి
మేము ఎవరో తెలియకపోతే పోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఎవరో మాకు తెలుసు.
అవును, ఆయన సిగ్నల్స్ ఉండవు కదా ఈ గ్రామంలో, మరి ఎలా తెలుసు ఆయన మీకు?
తెలుసు అంటే మరి ఒక సినీ రంగం దగ్గర నుంచి మాకు పవన్ కళ్యాణ్ ఎవరో తెలిసి వచ్చింది. ఇప్పుడు ఇలాగ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి మరి కొద్దిగా మాకు
కూటమి ప్రభుత్వం పాలన కూడా పవన్ కళ్యాణ్ గారు మా ఏజెన్సీ ప్రాంతంలో మా గిరిజనుల కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టడం చాలా ఆనందంగా ఉంది మాకు. లాస్ట్ టైం మా పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయిన గిరిజన ప్రాంతాల్లో అయినప్పుడు అలాంటి లెక్క చేయకుండా గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం చేసిన కృషి చాలా బాగుంది. నెక్స్ట్ టైం తప్పకుండా మళ్ళీ కూటమి ప్రభుత్వం మా 2 ఏజెన్సీ 2 నియోజకవర్గాల్లో గెలిపించుకుంటానే మాటిస్తున్నాం మేము మా గిరిజనుల తరపున.
ఈ వాసు అండి. అంతకుముందు రోడ్డు ఉండేది కాదు మా విలేజ్కి. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత రోడ్డు వచ్చిందండి. ప్రస్తుతానికైతే బండి కూడా వచ్చేది కాదండి, అంబులెన్స్ వచ్చి కూడా ఇబ్బంది అవుతుండేది. పవన్ కళ్యాణ్ వచ్చిందా రోడ్డు వేసిన తర్వాత కొంత ఇబ్బంది లేకుండా పోయిందండి, పర్లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. అప్పుడు అంబులెన్స్ కూడా వచ్చేది కాదండి, చెరుకుబడి తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పైకి వస్తుందండి, పర్లేదండి.
చెరుకుబడి కానీ 2 కిలోమీటర్ అండి. చెరుకుబడి నుంచి 2 కిలోమీటర్. ఇది ఎన్ని మొత్తం ఇది దాదాపు ఎన్ని గ్రాములు అంటే 10, 5 గ్రామ్స్, 5 రింగ్ రోడ్ అలాగ అయిందండి. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత చేశారు.
ఇది గుమ్మ హెడ్ క్వార్టర్ అన్నమాట. పంచాయతీ 17 విలేజెస్కి హెడ్ క్వార్టరు. ఈ 17 గ్రామాలకు సంబంధించి మొత్తం ఈ మాకు సచివాలయం లేదు ఇప్పటిదాకా, గ్రామ సచివాలయం. అలాగే రైతు భరోసా కేంద్రం అని చెప్పి సగం సగం పేసేసి వదిలేశారు. అలాగే రైతు భరోసా కేంద్రము, తర్వాత ఆరోగ్య ఉప కేంద్రము, ఇలాగా మాకు ఏ బిల్డింగ్ లేదు ఈరోజు దాకా ఆరోగ్య ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటివి. కాబట్టి మాకు దయించి మా గ్రామ పంచాయతీకి సంబంధించి మా అనంతపురం మండలంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఏదో ఒక బిల్డింగ్ అనేది ఉంది. స్కూల్ కూడా సరైన సౌకర్యాలు లేవు. నాడు నేడు అన్నారు, నాడు నేడు దాని మీద చేశారు, సగం సగం చేసి పూర్తి కాలేదు. అన్ని రంగులు ఏమీ లేవు, వేయలేదు, ఇంకా పెయింటింగ్ కూడా లేదు, చూడండి అది పెయింటింగ్ లేదు, ఏమీ లేదు. అలాగే అంగన్వాడీ బిల్డింగ్ అయితే ఇది పక్కన కనిపిస్తుంది అంగన్వాడీ బిల్డింగ్, అది పడిపోయే స్థితిలో ఉంది, అద్దె కేంద్రంలో నడుపుతున్నారు. అలాగే సచివాలయం కూడా లేదు, సచివాలయం కూడా అద్దెలలోనే తీసుకుంటున్నారు అనమాట. అది పొజిషన్. కాబట్టి దయించి పై స్థాయి అధికారులు ఈ మా గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ఈ ప్రాబ్లమ్స్ని ఈ సొల్యూషన్ కొద్దిగా ఇస్తారని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఈ గ్రామానికి సంబంధించి మెయిన్ హెడ్ క్వార్టర్ విలేజ్ ఇది, గుమ్మ హెడ్ క్వార్టర్ విలేజ్. కొంతవరకు సీసీ రోడ్లు లేవు, సగం సగం ఈ మధ్యలో ఉన్నాయి కానీ ఆ చివరన సీసీ రోడ్లు లేవు, డ్రైన్ లేవు. అలాగే మంచినీటి సమస్య ఇంతవరకు ఉండేది, ఇప్పుడు కరెంటు ఉంటేనే మంచినీళ్ళు వస్తుంది, కరెంట్ లేకపోతే కనుక మంచినీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అది కూడా కొద్దిగా అధికారులు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకా మిగతా 17 గ్రామాల సంబంధించి అవతల కరిగూడ గ్రామం అనే ఒకటి ఉంది. ఈ ఊరు అవతల, ఈ కొండ అవతల ఇంకో విలేజ్ ఉంది. కర్రిగూడ, కడరేవు, కళ్యాణ్ గుమ్మ అని 3 విలేజెస్ ఉన్నాయి. కళ్యాణ్ గుమ్మికి రోడ్డు ఛాన్స్ అయిందన్నారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. కానీ ప్రస్తుతానికి కరిగూడ, తర్వాత కడరేవు, మరిబంద, ఈ 3 గ్రామాలకి రోడ్ ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసారు, వర్క్ అవుతుందని అంటున్నారు. ఆ వర్క్ చాలా స్లోగా జరుగుతుంది, ఫారెస్ట్ పర్మిషన్ ఇది రాలేదని అన్నారు. అలాగే ఆ ఊర్లకు కూడా ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు సార్. ఇక్కడ డిఆర్ డిపో, అదే చెప్పాను కదా, డిఆర్ డిపో కూడా డిపో అందుబాటులో లేదు, అద్దె కొంపల్లో నడుపుతున్నారని. ఆ డిఆర్ డిపో దాని మీద రైస్ తీసుకోవడానికి కోసం వచ్చారు, ఇప్పుడే వెళ్తున్నారనమాట. వాళ్ళు ఇటు నుంచి వెళ్ళడానికి 7 కిలోమీటర్లు, రావడానికి 7 కిలోమీటర్లు, మొత్తం 14 కిలోమీటర్లు ఒకరోజు నడవాలి. అటు పరిస్థితులు ఉన్నాయి. ఈ మా పొజిషన్ ఉంది. ఇంకా ఏవైతే ఈ మిగతా ఈ 8 విలేజెస్కి ఎలాగైతే కవర్ చేసి మాకు కొద్దిగా రోడ్డు సౌకర్యం కల్పించారో, అలాగే ఆ 2 ఊర్లకు కూడా, ఆ 3 ఊర్లకు కూడా కొద్దిగా రోడ్డు సౌకర్యం కల్పించి మాకు న్యాయం చేకూరుస్తారని మీ ద్వారా మేము ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం.